హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చి మనం గోధుమ పిండితో స్నాక్స్ అయితే చేసుకుందాము. ఒక 2 కప్పులు గోధుమ పిండి అయితే వేసుకుందాం బౌల్లో. 2 కప్పులు గోధుమ పిండి వేసేసుకొని చక్కగా తీయగా అయితే ఉండిద్దండి. బెల్లంతో అయితే చేసుకుంటున్నాం మనం. 2 కప్పులు వేసిన తర్వాత ఈ పిండి అనేది కొంచెం పక్కకు పెట్టేసుకొని బెల్లం అయితే ఒక ముప్పావు కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నాను నేను. ఒక ముప్పావు కప్పు బెల్లానికి ఒక ముప్పావు కప్పు నీళ్లు వేసుకొని వాటర్ వేసేసుకొని ఒక 4-5 యాలక్కాయలు అయితే దంచి అయితే ఈ బెల్లం వాటర్లో అయితే వేసుకుందాము. ఈ బెల్లం స్టవ్ మీద పెట్టేసి బెల్లం కరిగితే సరిపోయిద్ది మనకి, పాకం అట్లాంటివి ఏం రానవసరం లేదు. ఈ బెల్లం కరిగేలోపు అయితే పిండి అయితే ఒకసారి మనం గోధుమ పిండి అయితే కలుపుకోవాలి. ఒక పావు కప్పు వచ్చి ఇడ్లీ రవ్వ అయితే సారీ ఉప్మా రవ్వ అయితే వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి అండి, సాల్ట్ కూడా ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఒక పావు టీ స్పూన్ కన్నా చాలా తక్కువ సాల్ట్ అయితే వేసుకున్నాను నేను. సాల్ట్ కూడా వేసేసి ఉప్మా రవ్వ కూడా వేసాం కదా, చక్కగా ఇట్లా మొత్తం కలిపేసేసిన తర్వాత నెయ్యి సగము నూనె సగం అయితే ముప్పావు కప్పు సారీ పావు కప్పు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. అంటే నెయ్యి నూనె రెండు కలిపి అయితే ఒక పావు కప్పు అయితే వేసుకుంటున్నాను నేను. మీరు అచ్చంగా నెయ్యి అయినా ఒక పావు కప్పు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అయితే కొంచెం మనకి బాగా కాగి ఉండాలి, నూనె కానీ నెయ్యి కానీ కాగిన అది వేసుకుంటే మనకి కొంచెం క్రిస్పీగా అయితే వస్తాయి. మొత్తం ఆయిల్ కానీ నూనె కానీ వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం పిండి అనేది ఒక 10 నిమిషాలు చక్కగా ఇట్లా కలిపేసుకోవాలి. ఉండలు ఏం లేకుండా మంచిగా కలిపేసుకోండి ఫ్రెండ్స్. కలిపేసుకొని మనం ముద్ద చేస్తే ముద్ద అవ్వాలి, అంత స్మూత్గా అయితే వచ్చింది పిండి అనేది. అట్లా కలుపుకోవాలి మనం, ఉండలు ఏం లేకుండా మంచిగా కలిపేసుకుంటే పిండి అనేది కొంచెం సాఫ్ట్గా అయితే ఉండేది. ఇదిగో చూసారు కదా, ఇట్లా కలిపేసిన తర్వాత ఈ పిండి అనేది పక్కకు పెట్టేసి బెల్లం అయితే చూద్దాము. బెల్లం అయితే కరిగింది. స్టవ్ అయితే ఆపేద్దామండి. స్టవ్ ఆపేసేసి కొంచెం గోరువెచ్చగా కొంచెం చల్లారనిద్దాము ఈ బెల్లం అనేది. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అయితే వడకట్టేసుకుందాము. వడకట్టేసుకొని కొంచెం కొంచెం వేసుకొని వడకట్టేసుకొని గోధుమ పిండిలో అయితే వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, కొంచెం కొంచెం వేసుకుంటూ వాటర్ అనేది చక్కగా కలిపేసుకోండి. మనం తీసుకుంది ముప్పావు కప్పు వాటర్ తీసుకున్నాం కదా, ఒకవేళ మనం తీసుకున్న వాటర్ సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ అయితే వేసుకోండి. అంటే మామూలు వాటర్ అయినా వేసుకొని కలుపుకోవచ్చు, ఏం పర్వాలేదు. మనం తీసుకున్న బెల్లం సిరప్ సరిపోకపోతే వాటర్ వేసుకోండి. ఇప్పుడు మొత్తం అయితే మనం చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా అయితే ఉండాలి, అట్లయితే కలిపేసుకుందాము.
మొత్తం ఒకసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటే మనం కాస్త ఎక్కువైనా తక్కువైనా తెలిసిద్ది కదా, అందుకని నేను కొంచెం కొంచెంగా వడకట్టేసుకొని వాటర్ అయితే చక్కగా పిండి అయితే కలిపేసుకుందాము. చక్కగా ఇట్లా కలిపేసిన తర్వాత మనం రవ్వ వేసాం కాబట్టి కొంచెం గట్టిగా అయితే వచ్చిద్దండి పిండి అనేది, అందుకని చక్కగా కలిపేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే వాటర్ వేసుకోండి. ఇప్పుడు అంతా నేను మొత్తం ఇట్లా కలిపేసాను చూసారు కదా, చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా అయితే ఉండిద్ది. ఇప్పుడైతే పెద్ద పెద్ద బాల్స్ లాగా చేసేసుకొని చపాతీలు అయితే చేసుకుందాము. ఒక 3 చపాతీలు మందం అయితే చేసుకుందామండి మనం. 3 చపాతీలు ఒక దాని మీద ఒకటేసి ఎంత మందం వస్తుందో అంత మందంగా అయితే చేసేసుకోవాలి. ఈ చపాతీ ఒకటే మనం కొంచెం పొడి పిండి అయితే అప్లై చేసుకుంటా కొంచెం మందంగా అయితే చేసుకుందాము. ఇవి చేసేదేనండి మనకి అంత పని అంటే చేయటమే ఎక్కువ సేపు పట్టింది. ఫ్రై చేసేటప్పుడు కానీ అప్పుడైతే సింపుల్గా అయితే అయిపోయింది. చూసారు కదా, ఈ మందం అయితే చేసుకున్న తర్వాత ఈ అంచులు అయితే నేను కొంచెం కట్ చేసేసుకొని మనం చిన్న చిన్న బిస్కెట్ లాగా అయితే కట్ చేసేసుకుందాము. మీరు రౌండ్ షేప్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు, ఏ షేప్ అయినా కట్ చేయొచ్చు, డైమండ్ షేప్ కానీ ఇట్లా కూడా. చూసారు కదా, ఎట్లయితే కట్ చేసేసుకొని మొత్తం నేను తీసుకున్న పిండి అయితే మొత్తం ఎట్లాగే చేసేసుకుందాము. ఇట్లా మొత్తం వేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ పెట్టేలోపు ఇవైతే చక్కగా మనకి చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ మీద ఆయిల్ కూడా కాగింది. కొంచెం మనకి ఆయిల్ బాగా ఎక్కువ అయితే కాగకూడదు. కొంచెం వేసిన తర్వాత కొంచెం గోరువెచ్చకన్నా ఇంకొంచెం ఉంటే సరిపోయిద్ది. ఇవి వేసిన తర్వాత ఈ బిస్కెట్లు అనేవి అవి వేసిన తర్వాత మనం సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని మనకి నెమ్మదిగా అయితే ఫ్రై చేసుకోవాలి. అంటే ఎక్కువ మంట పెట్టేసి ఫ్రై చేస్తే లోపలేమో పచ్చిగా ఉండేది, పైన మాత్రం కొంచెం క్రిస్పీగా అయితే వచ్చింది. అందుకని సిమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత, ఈ కలర్ వచ్చిన తర్వాత అయితే తీసేసి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. మనకు నెల రోజులు కూడా నిల్వ ఉంటాయి. బెల్లం వేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఆయిల్కి బదులు అయితే నెయ్యి అయితే వేసుకోండి పిండిలో, చాలా అంటే బాగుండిద్ది. ఇప్పుడైతే మొత్తం ఇట్లా వేసేసుకొని రెండో వాయి కూడా వేసి, మనం వేసిన తర్వాత కొంచెం ముద్దలు ముద్దలుగా ఉండా కానీ ఆయిల్లో వేసిన తర్వాత విడిపోతాయి, ఒకదానికొకటి విడిపోతాయి, అంటుకొనే ఉండవు. చూసారు కదా, రెండో వాయి కూడా ఇట్లా వేసేసి మొత్తం మనం తీసుకున్న ఈ బిస్కెట్లు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం ఎట్లాగే ఫ్రై చేసేసుకొని చక్కగా మనం చల్లారిన తర్వాత ఒక బాక్స్లో కానీ సీసాలో కానీ అట్లా వేసుకొని చక్కగా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ, మనం కూడా ఈవినింగ్ ఏమైనా తినాలనిపించినప్పుడు, అందులో వర్షాలు పడుతున్నాయి కదా ఇప్పుడు, ఎట్లయితే చక్కగా చేసేసుకొని నిల్వ స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు చక్కగా తినొచ్చు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే లైక్ చేయండి. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అందరికీ బాయ్ అండి.